ఓవైపు ఫ్రెష్ కాంబోస్, మరోవైపు హిట్ కాంబోస్ తో దూసుకుపోవాలని ఫిక్స్ అయ్యారు మెగాస్టార్. యాక్షన్ దాకా ఎందుకు, ఆలోచనలతోనే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చేసుకుంటున్నారు Chiranjeevi. యంగ్స్టర్స్ కి నయా పోటీ నేనే అంటోంది ఆయన దూకుడు. వాల్తేరు వీరయ్య కాన్సెప్ట్ కి చిరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారన్నది లేటెస్ట్ మెగా న్యూస్.
వాల్తేరు వీరయ్యతో ఆ మధ్య మళ్లీ మంచి హిట్ అందుకున్నారు మెగా బాస్ Chiranjeevi. ఉత్తరాంధ్ర యాసలో బాస్ ఇరగదీశారంటూ ఇన్స్టంట్ గా యాక్సెప్ట్ చేశారు జనాలు. చిరు కామెడీ టైమింగ్ మాత్రమే కాదు, యాక్షన్ బ్లాక్స్ కూడా వావ్ అనిపించాయి ఆ మూవీలో. అంతగా ఫ్యాన్స్ కి నచ్చేలా సినిమా డిజైన్ చేసిన బాబీకి మరొక అవకాశం ఇవ్వాలని ఫిక్స్ అయ్యారట చిరు. రీసెంట్ గా బాబీ చెప్పిన కథ నచ్చడంతో వెంటనే మూవీ చేయడానికి ఓకే చెప్పేశారన్నది hot news. Vishwambhara post production పనులు ఫుల్ స్వింగ్ లో జరుగుతున్నాయి. ఈ ఏడాది జనవరికి రావాల్సిన మూవీ విశ్వంభర ఎప్పుడు స్క్రీన్స్ మీదకి తీసుకొస్తారని వెయిట్ చేస్తున్నారు జనాలు. ఎప్పుడొచ్చినా ఫుల్ మీల్స్ గ్యారంటీ అన్న ధీమా కనిపిస్తోంది డైరెక్టర్ వశిష్ఠలో. మరోవైపు మెగా అనిల్ సినిమా పనులు స్టార్ట్ అయ్యాయి. వింటేజ్ Chiranjeeviలో ప్రేక్షకులు ఏ ఏ అంశాలను ఇష్టపడ్డారో వాటన్నింటినీ ఈ ప్రాజెక్ట్లో ఇంక్లూడ్ చేయడానికి రెడీ అయిపోయారు అనిల్ రావిపూడి. ఆ మధ్య రిలీజ్ చేసిన వీడియోలో కూడా ఈ వైబ్ స్పష్టంగా కనిపించింది. అనిల్ సినిమా కంప్లీట్ కాగానే బాబీ సినిమా సెట్స్ మీకు వెళ్లాలన్నది ప్రస్తుతానికి ప్లాన్ అట. సో ఓవైపు అనిల్, వశిష్ఠ లాంటి నయా కాంబోస్, మరోవైపు బాబీ లాంటి ప్రీవియస్ కాంబినేషన్లతో దూకుడు మీదున్నారు మెగాస్టార్.